రెండు వేలు ఖర్చులకు కావాలి నాయనా.
రే, నా దగ్గర లేదు.
ఒబ్బే కొడుకే లేదన్నాడు, అడుకున్నాడు గచ్చడా? లేదు పో. ఏంది నువ్వు నాకు లేదు ఓడికెచ్చా డబ్బులా?
నీకు నేను డబ్బులు ఇవ్వను రా, నీ కష్టంతో నువ్వే పైకి రా. నా కొడుకు పిరికి వాళ్ళకి బతకడం నాకు అసలు ఇష్టం ఉండదు.
నిండు పున్నమి వేళ ముద్దుంగ నవ్వేటి అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే.
నా జోలికి వచ్చినావు అంటే మెడతో కొడతాను రో పిల్లగా, మూతి పగులుద్ది రో.
అయ్యా దానం చేయండి అయ్యా అయ్యా అయ్యా. ఒరి నీ అబ్బా, నేనేదో డబ్బులు అడుకుంటాడు, నీ బాధ ఏందిరా?
నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న.